Krupathi creations nallabati to kasepu యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులు శీర్షికలో ఈరోజు ఒక మంచి మానవత్వపు సూక్తి వింటారు. విందామా మరి? గెలుపుతో వచ్చే ఆనందం కొన్నాళ్ళుండి మరుగైపోతుంది. గెలుపుతో వచ్చే ఆనందం కొన్నాళ్ళుండి మరుగైపోతుంది. ఓటమితో వచ్చే బాధ మాత్రం చాన్నాళ్ళు కాపురం పెడుతుంది. ఓటమితో వచ్చే బాధ మాత్రం చాన్నాళ్ళు కాపురం పెడుతుంది. అదెందుకంటే ఆ సమయంలో మీ మనసు పుటం పెట్టబడి కొత్త జీవితం ప్రారంభించాలని మీరు నిర్ణయించుకోవడానికన్నమాట. ఎందుకంటే ఆ సమయంలో మీ మనసు పుటం పెట్టబడి కొత్త జీవితం ప్రారంభించాలన్న విషయం మీరు అర్థం చేసుకొని నిర్ణయించుకోవడానికన్నమాట. చాలా గొప్ప మానవత్వపు సూక్తి విన్నారు కదా. మరి ఒకసారి మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank.